అందరికీ నమస్తే అండి. నేను పొద్దున్న ఒక వీడియోలో చెప్పా. సో నెక్స్ట్ మనకి రాష్ట్రంలో రాజకీయంగా పరిపాలనా పరంగా ఆశాకిరణాలంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఫెయిల్ అయ్యారు. మేబీ భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వస్తుందో లేదో చెప్పలేం ఇప్పుడున్న పార్టీ పరిస్థితి ప్రకారం. అండ్ చంద్రబాబు గారు కూడా నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత సీఎం అవుతారో లేదో చెప్పలేం. అంటే ఆయన లోకేష్ గారికి లేదా పవన్ కళ్యాణ్ గారికి పవర్ షేరింగ్ ఇచ్చి ఆయన మరో పదవిలో ఉన్న ఆశ్చర్యపోక్కర్లా, ఏదైనా జరగవచ్చు. వయసు ప్రభావం కారణంగా, సీనియారిటీ కారణంగా వీళ్ళకి అవకాశం ఇద్దామని ఏమైనా జరగవచ్చు. అయితే వీళ్ళిద్దరి మీద చాలా అంచనాలు ఉన్నప్పుడు, కొత్త తరం నాయకులుగా ఉన్నప్పుడు, ఇప్పుడున్న రాజకీయ సామాజిక చైతన్యం ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా రాజకీయాల్లో పరిపాలనలో అకౌంటబిలిటీ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి, అంటే పారదర్శకత ఉండాలి. ఆ రెండు మిస్ అయితే మాత్రం వీళ్ళని కూడా జనం నమ్మరు, నమ్మే పరిస్థితి ఉండదు. సో ఈ క్రమంలోనే లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు. ఎన్నికలకు ముందు ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేశారు, యువగళం పాదయాత్ర. ఆ పాదయాత్రలో కూడా ఆయన దేశంలో ఎవరూ చేయనటువంటి ధైర్యం చేశారు. ఆ ధైర్యమే ఈరోజు మాలాంటోళ్ళు తిరిగి ప్రశ్నించేలా చేస్తుంది. అదేంటంటే ఆయన ప్రతి వంద కిలోమీటర్లకు ఒక శిలాఫలకం ఆవిష్కరించారు. ప్రతి వంద కిలోమీటర్లకు ఒక పెద్ద హామీ ఇచ్చి ఆ హామీని గుర్తుంచుకునేలాగా తనను ఫ్యూచర్లో ప్రశ్నించే అవకాశం కల్పిస్తూ, హక్కు కల్పిస్తూ ప్రతి చోట కూడా శిలాఫలకాలు ఆవిష్కరించారు. అసలు వాటిలో ఎన్ని పూర్తయ్యాయి అనేది మనం సింపుల్గా అందుబాటులో ఉన్న సమాచారం వరకు చూసుకుంటే చాలా వరకు పూర్తవల. ఆయన మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేస్తే ముప్పై ఐదు శిలాఫలకాలు ఆవిష్కరిస్తే అందులో గట్టిగా ఒక ఐదు ఆరు కూడా నెరవేర్చిందంటూ లేదు ఈ ఏడాదిన్నరలో. ఉదాహరణకు వంద కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా బంగారుపాళ్యంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం డయాలసిస్ కేంద్రం అన్నారు, అది అయ్యింది. డయాలసిస్ కేంద్రం అంటే కొత్త మిషన్లు అయితే పంపించారు, కొత్త మిషన్లు ఓపెన్ చేశారు, జరుగుతోంది. ఇక రెండు వందల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల, మహిళా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. అదైతే ఇంకా అవ్వలేదు అంటున్నారు, అది ఆయన చేతుల్లో పనే. ఇక శ్రీకాళహస్తి నియోజకవర్గం తొండమానుపురంలో మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు అక్కడ పదమూడు గ్రామాలకు తాగునీటిని అందించే ఒక సురక్షిత రక్షిత మంచినీటి పథకాన్ని అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో చేపడతానన్నారు. అది కూడా అవ్వలేదు, పూర్తవ్వలేదు. ఇక నాలుగు వందల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా పాకాల మండలం నేండ్రగుంటలో పిహెచ్సి నిర్మిస్తామని చెప్పారు, వంద పడకల ఆసుపత్రి నిర్మిస్తామని చెప్పారు, అది కూడా లేదు. అండ్ చిన్న తిప్ప సముద్రం, మదనపల్లి నియోజకవర్గం చిన్న తిప్ప సముద్రంలో ఐదు వందల రోజుకు చేరుకున్న ఐదు వందల కిలోమీటర్ల సందర్భంగా అక్కడ tomato processing unit and cold storage ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది జరగల. పాపం టమాటా రైతులు ధర లేక ఇప్పటికి పారబోసుకున్నారు ఈ మధ్య మదనపల్లిలోనే. సో అక్కడ టమాటా ప్రాసెసింగ్ యూనిట్ రాలేదు అండ్ కోల్డ్ స్టోరేజ్ కూడా లేదు. ఇక ఆరు వందల కిలోమీటర్లు పూర్తి పూర్తి చేసిన సందర్భంగా టెంపుల్ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు కదిరి నియోజకవర్గంలో, జరగలేదు. ఇక పెనుగొండ నియోజకవర్గంలో ఏడు వందల కిలోమీటర్ల పాదయాత్ర సందర్భంగా గోరంట్ల, మడకశిర ప్రాంతాల తాగు సాగునీటి సమస్య శాశ్వత పరిష్కారానికి హంద్రినేవా కాలువ నుంచి ఎత్తిపోతల పథకం నిర్మిస్తామని చెప్పారు, అవ్వలేదు. ఇక ఎనిమిది వందల కిలోమీటర్ల మైలురాయి పూర్తి చేసుకున్న సందర్భంగా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం మార్తాడు వద్ద చీనీ ప్రాసెసింగ్ యూనిట్కు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు, అవ్వలేదు. ఇక తొమ్మిది వందల కిలోమీటర్ల మైలురాయి సందర్భంగా ఆలూరు, పత్తికొండ, డోన్, బనగానపల్లి నియోజకవర్గాల ప్రజలకు తాగు సాగునీటిని అందించే గుండాల ప్రాజెక్టు నిర్మాణానికి శిలాఫలకం ఆవిష్కరించారు, అవ్వలేదు, హామీ నెరవేరలేదు. పదిహేను వందల కిలోమీటర్ లో చూసుకుంటే అక్కడ కడపలో మెరుగైన డ్రైనేజీ వ్యవస్థకు అలంఖాన్ పల్లెలో శిలాఫలకం ఆవిష్కరించారు, అది కూడా నెరవేరలేదు. ఇక రెండు వేల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తయినప్పటికీ అక్కడ ఒక హామీ ఇచ్చారనమాట, అది కూడా నెరవేరలేదు. సో ఇట్లా అంటే చాలా హామీలు అయితే నెరవేర్చలేదు. హామీలకు అయితే ఒకటి మాత్రం నిజం, ఈ హామీలకు అమలు చేయడానికి, దాన్ని కోఆర్డినేట్ చేయడానికి, దానికి సంబంధించి వివిధ శాఖల అధికారులతో మాట్లాడడానికి, ఆ శాఖల మంత్రులతో మాట్లాడి ఈ హామీలు సాధ్యమైనంత త్వరగా అమలు చేయడానికి ఒక టీం అయితే వర్క్ చేస్తుంది. అక్కడ వరకు నాకు తెలుసు. వాళ్ళు నిరంతరం ఫాలోఅప్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు, దానికి సంబంధించిన బ్యాక్ ఎండ్ ఫండింగ్ అంతా చూస్తున్నారు. కానీ పనులు స్పీడ్ అవ్వట్లేదు, దీన్ని ఫాలోఅప్ చేసేవాళ్ళు లేరు. అది ఇక్కడ సమస్య. లోకేష్ గారు ఆయన పనులు ఆయన బిజీగా ఉన్నారు. సో ఆయన టీం ఈ యువగళం హామీల మీద వర్క్ చేయడానికి కోఆర్డినేటర్ ఒకరిని పెట్టారు, అండ్ ఇంకొక ఇద్దరు వర్క్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు గుర్తొచ్చినప్పుడు దీని మీద పెద్ద అంటే పెద్దగా సీరియస్గా తీసుకోవట్లే. ఎందుకంటే ఇక్కడ లోకేష్ గారు ఎంతైనా డిఫాక్టో సీఎం, అండ్ ఆయన చెప్తే ఏ పనైనా అయిపోద్ది, అండ్ బాస్ ఆయనే ఒక రకంగా. కాబట్టి ఆయన ఇచ్చిన హామీలనే అమలు చేయడానికి ఇన్ని రోజులు తీసుకుంటే కొన్ని కొన్ని చిన్న చిన్న హామీలే ఉన్నాయి. ఇప్పుడు టమాటో ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలి, కోల్డ్ స్టోరేజ్ పెట్టాలి, మాట్లాడితే పని అయిపోద్ది. అండ్ పిహెచ్సి పెద్ద కష్టమేమీ కాదు. అండ్ డిగ్రీ కళాశాల, మహిళా డిగ్రీ కళాశాల ఆయన చేతుల్లో పనే. ఇలా చాలా హామీలు సింపుల్గా ఈజీగా నెరవేర్చే అవకాశం ఉన్నప్పటికీ బహుశా గుర్తులేవో, లేదంటే నిర్లక్ష్యం ఉందో, లేకపోతే ఆయన టీం సరిగ్గా వర్క్ చేయట్లేదో కానీ కొన్ని సమస్యలు అయితే మాత్రం ఉన్నాయి. ఎందుకంటే ఏడాదిన్నర అయింది కాబట్టి అధికారంలోకి వచ్చి లోకేష్ గారి మీద ఆశలు అంచనాలు ఉన్నాయి కాబట్టి ఈ కిలో వన్ ప్రతి వంద కిలోమీటర్లకు ఇచ్చిన హామీని పూర్తి చేస్తే బెటర్. ఇక ఇతర హామీలు అంటారా, మెగా డిఎస్సి పూర్తి చేశారు, హామీ ఇచ్చారు, పూర్తి చేశారు, అండ్ ఇంకొన్ని పూర్తి చేశారు, అండ్ కర్నూలులో శాశ్వత ఇళ్ల పట్టాలు ఇచ్చారు నూట యాభై కుటుంబాలకు. సో ఇలా కొన్ని కొన్ని పూర్తి చేశారు. కానీ చాలా వరకు ఈ శిలాఫలకాలు ఆవిష్కరించినవి మాత్రం ఆ శిలాఫలకాలు వెక్కిరించే పరిస్థితి వస్తుంది ఫ్యూచర్లో, వాటిని పూర్తి చేయకపోతే, నెరవేర్చకపోతే. Thank you.